అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు నేను ఒక ప్రయోగం చేస్తున్నాను. ఎవరి మీద అనుకుంటున్నారా? ఒకరి మీద చేస్తే ఒకరు ఫీల్ అవుతారు కదా, అందుకని మా అమ్మ అత్త ఇద్దరి మీద కలిపి ఒకేసారి ప్రయోగం చేస్తున్నాను. ఏం చేస్తున్నాను అంటారా? మా అత్త వాళ్ళ ఇంటి పక్కనే కొబ్బరి బొండాలు అమ్ముతుంటారు. వాళ్ళు తెలిసిన వాళ్ళు అవ్వడం వల్ల అప్పుడప్పుడు ఇలాగా లేత కొబ్బరి ఉంటే తీసుకొచ్చి ఇస్తూ ఉంటారు. నేను వెళ్ళానని చెప్పేసి అని కొంచెం ఎక్స్ట్రాగా తీసుకొచ్చి ఇచ్చారు. సరే లేత కొబ్బరి కదా అని చెప్పి తిందామని అనుకుంటే మా అత్త ఇది చెప్పిందనమాట. సరే ఒకసారి ట్రై చేసి చూద్దాము అని చెప్పేసి అని నేను ట్రై చేస్తున్నాను. వాళ్ళ మీద వీళ్ళ మీద ఎందుకు, చెప్పిన వాళ్ళ మీదే ప్రయోగం చేయొచ్చు కదా అని చెప్పేసి అని ట్రై చేస్తున్నా. ఏంటంటే ఇలాగా లేత కొబ్బరిని మిక్సీ జార్లోకి కొంచెం తీసుకొని అందులో కొబ్బరి బొండంలో నుంచి నీళ్ళు తీసుకొని కొబ్బరి నీళ్ళు వేసుకోవాలి. అందులో కొంచెం షుగర్ వేసుకొని దీన్ని బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టిన తర్వాత చూసారా ఇలాగా వచ్చిందనమాట. నేను మిక్సీ పట్టేటప్పుడే కొంచెం లేత కొబ్బరిని తీసి పక్కన ఉంచాను. ఎందుకంటే తర్వాత కొంచెం అవి తాగేటప్పుడు కొంచెం ఆ లేత కొబ్బరి తగులుతూ ఉంటే బాగుంటుందని చెప్పేసి అని తీసి పక్కన పెట్టాను. మీకు కావాలంటే మీరు కూడా తర్వాత యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు అందులోకి మరొక కొబ్బరి బొండం నీళ్ళని యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే కొంచెం తిక్కగా ఉంది అందుకని చెప్పేసి అని ముగ్గురికి రావాలి కదా అని చెప్పేసి అని ఇంకొక కొబ్బరి బొండాన్ని యాడ్ చేసిన. ఇప్పుడు చూడండి కొంచెం పల్చగా వచ్చేసింది. ఇప్పుడు దీనిని గ్లాసులోకి సర్వ్ చేస్తున్నాను. ఇదండి ఫైనల్గా అవుట్ఫిట్. టేస్ట్ అనేది ఎలా ఉంటుందో చివర్లో మీరే చూడండి వాళ్ళ రియాక్షను. షుగర్ వద్దనుకున్న వాళ్ళు అది లేకుండా చేసుకోవచ్చు. ఒకసారి మీరు ట్రై చేయండి. నేనైతే ఇప్పుడు వాళ్ళకి ఇస్తున్నాను. ఎలా ఉందో మీరే చూడండి. వీడియోలు చూస్తున్నారే కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే కదా నాకు ఇంకా వీడియోలు తీయాలనిపిస్తుంది. ఇప్పుడు మన రివ్యూ చూద్దాం. ఓ అత్త సైడ్ నుంచి గ్రీన్ సిగ్నల్. ఓ అమ్మ కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఓకే, నా రెసిపీ సక్సెస్ అయింది. ఉంటాను మరి.